Hi అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి కట్ట చేపలతో కేరళ స్టైల్లో ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు కట్టపరుగులు ఫ్రై చేసుకుందాం. ఇది ఎలా చేయాలో కేరళ స్టైల్లో చూపిస్తాను. అరిటాకులోని కట్టి ఫ్రై చేసి చూపిస్తాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పెద్ద స్పూన్ తోటి గరం మసాలా, ఇది నూరుకున్న మసాలా ఇది. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్నర కారం, ఒక నిమ్మ చెక్క పిండేసుకోవాలి. ఒక చెక్క చెక్క అంతా పిండేసుకుంటే బాగుంటుంది. ఒక రెండు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ పెరుగు, కమ్మటి పెరుగు వేసుకోవాలి. ఉంటే మేగడ పెరుగు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇలా కలుపుకోవాలి. గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకుంటే బాగుంటుంది. మేము అలాగే వేసుకుంటాం ఎప్పటికప్పుడు. గరం మసాలా ఏమేమి వేయాలో ఒకసారి వీడియో పెట్టాం కదా, ఆ వీడియో చూస్తే తెలుస్తుంది. ఎప్పటికప్పుడే ఆడుకుంటాం మేము. ఈ మసాలా కలుపుకున్న తర్వాత ఇదంతా ఇలా చేపలకి నాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసిన చేపలకి ఇలా మసాలా పట్టించాలి. నాటు పెట్టుకున్న చేపలు ఇలా లోపల పట్టేలాగా పెట్టుకుంటే మొత్తం చేపలన్నిటికీ ఇలాగే పట్టించుకోవాలి. వీటికి ఇలా పట్టించేసి చేపలకి ఇలా ఒక పది నిమిషాలు ఉంచేద్దాం. ఎక్కువసేపు నానక్కర్లేదు దీనికి, ఒక పది నిమిషాలు చాలు. అరిటాకుల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సైజు చేప సైజు కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇలా పెట్టి మడత పెట్టుకోవాలి. వీటిని మడత పెట్టుకుని అరిటాకుల్లో చుట్టుకుని ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. నేనైతే తిన్నాను. ఈ దారంతో అలా చుట్టేసుకోవాలి. చేపలన్నీ కూడా ఇలాగే చుట్టేసుకుని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఆవిరి మీద పాన్లో పాన్ మీద పెట్టుకుంటే ఆవిరి మీద ఇవి ఫ్రై అయిపోతాయి. ఇవన్నీ ఇలాగే కట్టేసుకుందాం. ఇవి మొత్తం అన్నీ ఇలా పొట్లాలు కట్టేసుకున్నా అరిటాకుతోటి పొట్లాలు కట్టుకోవాలి, ఎందుకంటే అరిటాకుతోటి చాలా టేస్ట్గా ఉంటాయి. చూసాను, నేను తిన్నాను కూడా. తర్వాత కళాయి పెట్టుకుని, స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ దేనికంటే అవి అంటుకోకుండా, అరిటాకు అంటుకోకుండా వేసుకోవాలి. ఆల్రెడీ మనం రెండు చెంచాలు అందులో వేసుకున్నాం కాబట్టి వాటికి అవసరం లేదు. ఒక రెండు స్పూన్లు ఆయిల్ ఆయిల్ వేసుకుని ఇలాగ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని దీని మీద పెట్టేసుకుందాం. ఇది రెండు సార్లుగా పెట్టుకుంటే సరిపోద్ది. అన్నీ ఒకసారి పెట్టుకుంటే ఈ కుక్ అవ్వవు. మంట తగ్గించి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు రెండు నిమిషాలు అయిపోయింది కదా, ఇవి తిరగేసుకుందాం ఎలా వచ్చినాయో చూసి. మంట తగ్గించుకునే ఉంచుకోవాలి, లేకపోతే మాడిపోతాయి.
మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు తీసి చల్లార పెట్టుకుందాం. మళ్ళీ రెండో వాయ రెండో ఐదు ఇంకొక ఐదు చేపలు ఉన్నాయి కదా, మళ్ళీ పెట్టుకుందాం. ఇది చల్లారాక కట్ చేసుకుని ఉప్పు చూడాలి. ఇది అరిటాకు ఫ్లేవర్ పట్టి బాగుంటుంది చేప. ఇలాగా ఇలాగే తినేయచ్చు. కాకపోతే నేను మళ్ళీ దీన్ని ఇంకో విధంగా చేసి చూపిస్తాను చూడండి. కొంచెం అరిటాకు మీద మగ్గింది. దీన్ని మళ్ళీ ఇంకో విధంగా చేసి చూపిస్తాను. ఉడికిపోయింది కూడా చేప. వీటిని మళ్ళీ చూపిస్తాను ఎలా చేయాలో. ఈ అరిటాకులో వలిచిన చేపలు ఇలా వచ్చినాయి కదా, కొద్దిగా ఇంకా పచ్చి ఉన్నాయి. దీన్ని ఏం చేస్తానో చూడండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని మళ్ళీ అదే అదే కళాయిలో ఒక్క రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఫ్రెష్ కరివేపాకు, ఇది మా గార్డెన్లోది. ఈ కరివేపాకుని ఇలా పెట్టి కింద మాడతాయని ఇది పెట్టాను, జల్లెడ పెట్టాను. అలా ఉంటే పెట్టుకోండి, లేకపోయినా దగ్గరుండి ఇలాగ తిరగేసుకుంటూ ఉండండి. ఇప్పుడు వీటిని ఆల్రెడీ కుక్ అయిపోయినాయి, కొంచెం ఇలా పెట్టుకుంటే ఈ కరివేపాకు ఫ్లేవర్ కూడా ఉండి చాలా బాగుంటుంది ఫిష్. మొత్తం చేపలన్నీ పట్టేస్తాయి ఇందులో. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క చేప రెండు నిమిషాలు అయిపోయింది కదా, ఒక్కొక్క చేపని అలా తిరగేసుకోవాలి. జాగ్రత్తగా తిరగేసుకుంటే ఇప్పుడు పూర్తిగా కుక్ అవుతుంది. చూసారా దీనికి పట్టి ఎంత బాగుందో. మొత్తం చేపలన్నీ ఇలా తిరగేసుకోండి జాగ్రత్తగా, ఊడిపోతున్నాయి. మొత్తం చేపలన్నీ తిరగేస్తాను. ఒక్క స్టవ్ కట్టేసుకుని మూత పెట్టేసి ఉంచుకుంటే మిగతాదంతా కుక్ అయిపోద్ది. ఇంతేనండి కేరళ స్టైలు. ఇది నా స్టైలు. అన్నీ కలిపి కట్టపరుగులు ఫ్రై. ఇప్పుడు మూత తీసుకున్నాక చూస్తే చేపలు ఇలా మగ్గిపోయినాయి. దీన్ని ఇలా కొంచెం సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. ఇది ఎలాగుందో టేస్ట్ చూసి చూపిస్తాను. టేస్ట్ చేస్తాను, అన్నంలో కలిపేసి తినేస్తాను, టేస్ట్ కాదు కానీ. ఇప్పుడు వేడి వేడి అన్నంలో చేపను పెట్టుకు చూపిస్తాను. చూసారు కదా, చేపల ఫ్రై అయితే ఇలా వచ్చింది, బాగా ఫ్రై అయింది. ఇంక దీనికి గ్రేవీ ఉండదు, ఇలా తినడమే. ఇది చారు వేసుకుని నేను చూపిస్తాను. వామచారు పెట్టాను, దీనికి కాంబినేషను వామచారులో వేసి చూపిస్తాను. తినే తినేయడం ఎలాగా. వేడివేడి చారు, వేడి వేడి అన్నం. ఇది చూడండి ఎలా వస్తున్నాయో, కలిపిపోతుంది. చాలా సూపర్గా ఉన్నాయి చేపలు. ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. దగ్గరగా జాగ్రత్తగా ఉండి దగ్గరుండి వేయించుకుంటే ఇవి మాడకుండా ఉంటాయి, మాడితే టేస్ట్ మారిపోతాయి. ఇలా చారులోనో లేకపోతే పప్పు చారులోనో సాంబార్ పెట్టుకుని ఇలా తింటే బాగుంటుంది. నేనైతే మిరియా వామచారు పెట్టాను, సూపర్గా ఉంది. చేప తొంగలు తొంగలుగా వస్తుంది, సూపర్. ఇంకేం అవసరం లేదు, చారు పెట్టుకుని తినేస్తే చాలు.